మన Narasimhulu telugu drama YouTube ప్రేక్షకులకు నమస్కారం అండి. ఇక్కడ శివశంకర్ గారు అని మంచి గాయకుడు, మంచి కళాకారుడు వీరపు శివశంకర్ గారిని పరిచయం చేసుకుందామని వచ్చాను. నమస్కారం అండి శివశంకర్ గారు.
నమస్కారం అండి నరసింహులు గారు.
నమస్తే సార్. మనం మీ గురించి మా ప్రేక్షకులకు ఒకసారి చెప్పండి.
పట్టు చీర గట్టి బుట్ట సంకన పెట్టి కట్టుంటే పోయేటి దానా, బలన్నీటుగా నడిచేటి దానా, నీ తట్టు దోసి నేను తబ్బి పొల్లైనాను నా ఎంట వస్తావే జానా, నీ తట్టు దోసి నేను తబ్బి పొల్లైనాను నా ఎంట వస్తావే జానా. ఆ గొల్లక్కల కానీ అంగడింటికి నేను పోయింది శివయ్య గారు, పోయింటి శివయ్య గారు. అక్కడెక్కడ చూసి వదను కనిపెట్టి అంగడింటికి మూత వేసే, అక్కడెక్కడ చూసి వదను కనిపెట్టి అంగడింటికి మూత వేసే, పట్టు చీర గట్టి బుట్ట సంకన పెట్టి కట్టుంటి పోయేటి దానా, భలే నీటుగా నడిచేటి దానా, నీ తట్టు చూసి నేను తబ్బి పొలైనాను నా ఎంట వస్తావే జానా, నీ తట్టు చూసి నేను తబ్బి పొలైనాను నా ఎంట వస్తావే జానా. నా పేరు వచ్చేసి వీరపు శివశంకర, మరోపల్లి గ్రామము, తాడిమర్రి మండలము, ధర్మవరం తాలూకా, శ్రీ సత్యసాయి జిల్లా. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three five one six three nine seven అండి.
నుంచి మీరు పాడుతున్నారు?
జానపద కళాకారు, జానపద గేయాలంటే నాకు ఆబాల గోపాలం చెవి కోసుకునే విధంగా అవి జానపద గేయాలంటే నాకు ఎంతో ఇష్టం. చిన్న వయసు నుంచి నాకు ఈ కళ అంటే ఎంతో ఇష్టం. అయితే నేను జానపద గేయాలు సొంతంగా నేనే రాసుకొని పాడేవాడిని.
అవునా?
పాడుకుంటూ పాడుకుంటూ ఎవరన్నా పాడిని వినుకుంటూ ఈ నా జీవనాన్ని నేను గడుపుకుంటూ ఉన్నాను.
అవులే.
అయితే నాకు ఒకరోజు ఏమి నా మనసుకు ఏం పుట్టిందంటే, నేను ఇంకా పై స్థాయిలోకి ఎదగల్లా, ఈ యొక్క కళలో నేను పేరు సంపాదించుకోవాలా ప్రజల ముందర అని అనుకొని నేను నాకు ఒక ఐడియా వచ్చేసింది.
అవులే. అవు. అవు. అవు.
ఏం చెప్పినాడంటే, ఎట్లా సార్ మరి మాకు నేను జానపద గేయాలు పాడాలనుకున్నాను, ఆ జానపద గేయాలంటే నాకు ఎంతో ఇష్టము, మరి అక్కడ నేను పైకెళ్ళి నేను ఆ యొక్క స్వర పరీక్షలో పాల్గొన్నా
రే రేడియో స్టేషన్.
రేడియో స్టేషన్లో, ఆల్ ఇండియా రేడియో కడపలో.
అవునులే. అవునులే.
అదే నా మొదటిసారి అక్కడ ఇంటర్వ్యూకి అది పా పాటలు పాడటానికి వెళ్ళిన.
అవులే. అవునులేండి.
ఆ స్వర పరీక్షలో స్టేషన్ డైరెక్టర్ వచ్చేసి నా స్వరాన్ని ఆయన ఇది నేను పాడే పాటను ఆయన రికార్డ్ చేసుకొని ఆయన ఆలకించి నా స్వరం ఎలా ఉంది, ఇది ఈయన సరిపోతాడా లేదా అని చెప్పినాడు.
అవునులేండి.
చూస్తే స్వర పరీక్షలో బి గ్రేడ్లో వచ్చేసిన, బి గ్రేడ్లో వచ్చిన. ఇప్పుడు బి బి గ్రేడ్ నుంచి మళ్ళీ బి హైకి మళ్ళీ స్వర పరీక్ష పెట్టినారు ఒక పది సంవత్సరాల తర్వాత.
అవునులేండి.
అప్పుడు బి హై లేకి నేను పాస్ అయినాను. ఇంకా నా యొక్క ఈ కళ ఆటి వరకు జరిగింది. అయితే నేను రేడియో స్టేషన్లో ప్రతి సంవత్సరము రెండు సార్లు ఆరు నెలలకు ఒకసారి నేను పాటలు పాడేదానికి స్టేషన్కు, రేడియో స్టేషన్కు పోతాను.
లే అవును పోతారు. ఓన్లీ వాళ్ళు రా రమ్మని లెటర్ వేస్తారు. ఓకే. మీరు ఏదో మీరు సొంతంగా జానపద గేయాలు రాసి పాడారంటున్నారు కదా, మా ప్రేక్షకుల కోసము ఒక మంచి జానపద గేయం పాడి వినిపించండి.
ఓకే, పాడతాను. చిన్నదెంతో మానవతిరో మనిషితో మాట్లాడదో, భామ ఎంతో భాగ్యవతిరో బావతో మాట్లాడదు. నాగరికము కాలు చందము అత్తమామల అనుమయందున ఎత్తి నడువదు చిన్నదే తల ఎత్తి చూడదు కుర్రదే, ఎత్తి నడువదు చిన్నదే తల ఎత్తి చూడదు కుర్రదే. చిన్నదెంతో మానవ తిరు మనిషితో మాట్లాడదు, భామయంతో భాగ్యవతిరు బావతో మాట్లాడదు. చెరుకు తోట కాడ చిన్నది అడుగులోన అడుగు వేసే, చెరుకు తోట కాడ చిన్నది అడుగులోన అడుగు వేసే, నడుము వంచర చిన్నదే అది నాటు వేసర కుర్రదే, నడుము వంచర చిన్నదే అది నాటు వేసర కుర్రదే. చిన్నదెంతో మానవ తిరు మనిషితో మాట్లాడదు, భామయంతో భాగ్యవతిరు బావతో మాట్లాడదు.
ఓకే, thank you Shivashankar గారు, చాలా చక్కగా వినిపించారు, చక్కగా స్వరము బాగా బాగా పాడారు.
ఓకే.
Thank you అండి.
ఆ విధంగా నేను పాటలు పాడుకునేవాడిని.
అవునులే అవునులేండి. ఓకే, మీరు పిల్లపుట్టు నుంచి కూడా పిల్లప్పుడు అంటే మీ నాన్నగారు ఏమైనా వారసత్వం కూడా ఏమన్నా మీ నాన్న నాటకాలు ఆడేవాళ్ళ?
మా నాన్న ఇది ఆదిపురం అని వీధి నాటకంలో వేసేవాడు, చెంచులక్ష్మి అని.
అవు.
మా నాన్న తర్వాత మళ్ళా ఆ ఆ కళ అనేది నాకు అబ్బింది. నేను ఇది వీధి నాటకం అది సైరాంద్రి బయలు నాటకం అని ఇరాటిపురం, దాంట్లో నేను సైరాంద్రి వేషధారిగా స్త్రీ పాత్రలో నేను
ఇరాటపురం. అవును, పాత్ర పాత్ర అయినట్టు చేస్తారు. అవునులే, సైరాంద్రి. అవునులే అవునులే.
పాల్గొనేవాడిని.
చా ఒక ఐదు ఆరు ఆటలు నేను ఆడినాను
ఉమ్. అవును అవునులే. ఆ సైరాంధ్రి పాత్ర.
సైరాంధ్రి పాత్ర.
అవునులే. ఆ, దాంట్లో సైరాంధ్రి పాత్రలు అంటే మీ నాయన ఆడేవాడా?
మా నాయన అప్పటికి ఆదిపురం ఆడేవాడు.
ఆదిపురం. అవునులేండి. ఇది ఇరాట్పురంలో మళ్ళీ మీరు మీ నాయన.
ఈ నేను సైరాంధ్రి పాత్ర ఒక స్త్రీ వేషంలో నేను వేసేవాడిని, ఆ పాత్ర పోషించేవాడిని.
అవునులే, ఆ పాత్ర వేసేవాని. అవునులే అవునులేండి.
ఇంకా అంతేకాకుండా నేను చెక్క భజన చెక్క భజనలో కూడా డప్పు వాయించేవాడిని.
ఆహా, అవునులే అవునులే.
డప్పు వాయించి నేను ఆ యొక్క ఆ చెక్క భజన అయ్యవారు పాట పాడుతుంటే నేను డప్పు వాయించుకుంటూ నేను కూడా పాడేవాడిని.
చెక్క భజనలో మన డప్పు వాయిద్యం చేసేవానివి. డప్పు వాయించేవానివి, పాడేవానివి. ఓకే. విరాటపురంలో సైరాంధ్రి పాత్ర వేస్తూ నేర్చుకున్నావా మీరు? మీ గురువు గారి దగ్గరికి పోయి నేర్చుకున్నావా, లేకుంటే నీ స్వయానే మీరు ఏమైనా ఇని నేర్చుకున్నావా?
స్వయాన ఏం లేదు, మా గురువుగారు వచ్చేసి వెంకటప్ప, అగ్రహారం వెంకటప్ప.
అవునులే.
ఆయన మాకు ఈ యొక్క పాత్ర విరాట్ పర్వము ఆ యొక్క వీధి నాటకాన్ని ఒక పది మంది కలిసి మేము ఆ నాటకాన్ని వేసేవాళ్ళం.
విరాటపురం.
ఆయన మా గురువుగారు మాకు నేర్పించినారు.
అవునులే. అవునా, సరే. అది విరాటపురము అంటే ఇది కొందరు మందికి, చాలా మందికి ప్రేక్షకులకు తెలియదు. ఆ సైరాంధ్రి పాత్ర విరాటపురంలో సైరాంధ్రి పాత్ర నువ్వు వేసిన పాత్రలో మా ప్రేక్షకులకు ఒక ఒకసారి పాడి వినిపించండి శివశంకర్ గారు.
ఓకే అండి. చేతగాని వాని వలె చెలువున నన్న పైన తప్పు వేటి పలుక తగున నీకు, మానహీనమైన మరణాది బ్రతుకేలా పాండవేయుమునాదో ప్రతి నవినుమా. విడువారా నన్ను విడువారా కీచకావోరే విడువారా నన్ను విడువారా, విడువేడో విడు నన్ను వీధిల జడబడ్డే కడువాడిదే నన్ను విడువాకనే నన్ను నడిలో ముంచిన విడువారా నన్ను విడువారా, కీచక ఓరే విడువారా నన్ను విడువారా. ఆ విధంగా ఆ కీచకుడు వచ్చి ఈ సైరాంధ్రిని చాలా హింసించేవాడు.
ఉమ్.
కీచకుడు చాలా హింసలు పెట్టేవాడు ఈ సైరాంధ్రిని.
ఉమ్. అవునులే అవునులేండి.
ఆ విధంగా సైరంధ్రి పాత్రలో నేను వేషధారిగా వేసేవాడిని.
ఉమ్. ఓకే, thank you అండి శివశంకర్ గారు. ఆ, ఈ అనుభవంలో వచ్చేసి ఫస్ట్ నాటకము కళారంగంలోకి వచ్చిన తర్వాత ఈ ఈ సైరాంధ్రి పాత్రే నేర్చావా ఫస్ట్లో?
ఫస్ట్ నా నా యొక్క జీవితంలో నా నా వయసు వచ్చేసి ఇప్పుడు యాభై రెండు సంవత్సరాలు.
అవునులేండి.
నేను పదవ తరగతి వరకు చదువుకున్నాను.
ఉమ్.
అయితే నా మొదటి పాత్ర ఏంటంటే జానపద కళాకారు ఫస్ట్.
అవు- అవునా?
ఆ జానపద గేయాల తర్వాత మళ్ళీ నేను కొంతకాలంగా ఆ విధంగా పాడుకుంటూ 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 నేను వచ్చేవాడిని.
ఉమ్.
మళ్ళీ మధ్యలో వచ్చి ఈ యొక్క వీధి నాటకము సైరాంధ్రి వేషధారిగా నేను నేర్చుకున్నాను.
ఉమ్. అవును, అట్లనా?
ఇదే ఫస్ట్.
జానపద గేయాలు. ఉమ్.
అయితే నేను డ్రామాలు ఇంతవరకు కూడా వేస వేయలేదు.
అవునులే, వేయలేదు. అవునులే అవునులే. ఈ ఓన్లీ జానపద కళారంగము ఆ, ఇరాటపురంలో వచ్చేసి సైరాంధ్రలో చెక్క భజన.
విరాటి పర్వము, చెక్క భజన, ఈ మూడిట్లో కూడా నేను బాగా పేరు ప్రఖ్యాతిగాంచిన.
అవునులే. అవునా? ఓన్లీ చెక్క భజనలో కూడా నువ్వు బాగా రాణించి ప్రజల్లో కూడా అవునులే, కొన్ని పాటలు పాడావు.
చెక్క భజనలో కూడా డప్పు వాయించుకుంటూ నేను పాటలు పాడేవాడిని.
అవునులే అవునులేండి. ఇది నీకు నీకు ఇష్టమైన వృత్తి, కళ కళ అంటే.
వృత్తి.
ఆ.
అయితే నాకు ఈ యొక్క సత్యహరిశ్చంద్ర, గయోపాఖ్యానము, శ్రీకృష్ణ రాయబారము, ఈ డ్రామాలు కూడా నాకు ఎంతో ఇష్టం అవి కూడాను.
అవునులే అవునులేండి. అవునులే.
అయితే నేను ఎక్కడ డ్రామాలు ఆడుతాన్నా కూడా చుట్టుపక్కల పల్లెల్లో ఎవరు రాకపోయినా కూడా నేనే పోయి వెళ్ళేవాడిని.
ఉమ్. అవునులేండి. అవునులే అవునులేండి. జానపద కళారంగంలోనే ఎక్కువ దృష్టి పెట్టావు.
ఫస్ట్ జానపద కళాకారునిగా నేను ఎన్నుకున్నాను.
అవునులే అవునులే అవునులేండి.
మళ్ళా కొంతకాలం అయిన తర్వాత ఈ సైరాంధ్రి వీధి నాటకము, బయలు నాటకము ఆడినాను.
అవునులే. ఉమ్.
అది ఒక ఐదో నాటకాలు ఆడినా.
ఆ, చెక్క భజనలు.
చెక్క భజన వచ్చేసి మా మా గ్రామంలోనే చెక్క భజన అయ్యవారు వచ్చి నన్ను పిల్ పిల్లంపినాడు, నువ్వు డప్పు కొట్టడానికి రావల్లా చెక్క భజనలో నువ్వంటే సరేలే వచ్చేస్తాలే అని వెళ్ళినా.
ఉమ్. ఉమ్లేండి. అవునులే అవునులే అవునులే. ఆ చెక్క భజన.
అయితే నాకు చెక్క భజనకు డప్పు కొట్టేదానికి ఎవ్వరూ నాకు నేర్పించలే.
అవునులేండి.
నేను సొంతంగా నా తెలివి పాటల వల్ల నా తెలివి ఉపయోగించి దాన్ని సాధన చేసుకుంటూ లెవెల్గా దాన్ని డప్పు కొట్టేవాడిని.
అవునులే. వాళ్ళు పాడే వాళ్ళ పాడే పాటలు బట్టి మనము దరువు వేసాం. అవునులే, దానికి దరువు వేసినాం. అవునులే అవునులేండి. ఓకే, ఆ చెక్క భజనలో ఏమన్నా ఒక పాట ఏమన్నా పాడి వినిపించగలవా మా ప్రేక్షకుల కోసం?
ఓకేనండి. మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుమ జనార్దన, మోక్షమొసగుమ జనార్దన, మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుమ జనార్దన, మోక్షమొసగుము జనార్దన చల్లగరావయ్యా కృష్ణ మెల్లగరావయ్యా, చల్లగరావయ్యా కృష్ణ మెల్లగరావయ్యా. ఓహో పాండురంగా నీ సొగసు చూడతరమా, మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన. చింత చేయో మంటు నిన్ను ఎంతగానో వేడినామో, ముసములసగుమయా కృష్ణ రొరసులసగుమయా, మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన చల్లగరావయ్యా కృష్ణ మెల్లగరావయ్యా.
ఓకే, కంగ్రాచులేషన్స్ శివశంకర్ గారు, బాగా చక్కగా వినిపించారు. Thank you అండి. ఇలా చెక్క భజనలో కూడా మీరు బాగా సొంతంగా డప్పు కొట్టుకుంటూ దానిలో ప్రజలను మెప్పించేవానివి.
డప్పు కొట్టుకుంటూ నాకు ఎవరు నేర్పించలే, డప్పు కూడా నేనే సొంతంగా నేర్చుకున్నా, జానపద గేయాలు నేనే సొంతంగా నేర్చుకున్నాను.
అవునా?
ఈ యొక్క సైరాంధ్రి వీధి నాటకం ఒక్కటి నాకు గురువు గారు నేర్పించినారు, అదొక్కటే.
అవునులే. ఓకే ఓకే, thank you. ఇది రేడియో స్టేషన్లో ఎప్పుడు మీకు గుర్తింపు పొంది వాళ్ళు మీకు ఎట్లా?
రేడియో స్టేషన్లో పంతొమ్మిది వందల తొంభై ఆరులో నేను స్వర పరీక్షకు పాల్గొన్నాను.
తొంభై ఆరులో.
ఆ స్వర పరీక్షలో నేను అక్కడ పాస్ అయినానండి.
అవునులే అవునులేండి. అప్పటి నుంచి
పాస్ అయినాను. మళ్ళా అనంతపురం రేడియో స్టేషన్ ఎఫ్ఎం అక్కడ కూడా నేను పాస్ అయినాను.
అవును. Thank you అండి. మీరు ఈ జానపద గేయాలు స్వయాన రాసి ప్రజలకందరికీ ఆల్ ఇండియా యొక్క రేడియో ద్వారా అందరికీ వినిపిస్తున్నారు. మీ కళలకు చాలా ధన్యవాదాలండి.
చాలామంది కూడా రేడియో స్టేషన్లో పాడిన పాటలు, నేను పాడే పాటలు ఏవి, ఇది గాజులు గాజులనే భలే మోజోగున్నావు, గాజులు గాజులనే భలే మోజోగున్నావు, గాజుల బేరం చెప్పు చిన్నోడా మంచి గాజులుంటే ఈర కుర్రోడా, గాజుల బేరం చెప్పు చిన్నోడా మంచి గాజులుంటే ఈర కుర్రోడా, గుండ్ర గుబ్బల మీద గుణ చంద్ర గాజులు చిత్తూరి గాజులు సినిమా ఫ్యాషన్లు, చిత్తరంగుండల్ల చిన్నోడా నన్ను చూసినోడు ఇదలగడు దేవా, చిత్తరంగుండల్ల చిన్నోడా నన్ను చూసినోడు ఇదలగడు దేవా, గాజులు గాజులనే భలే మోజుకున్నావు, గాజుల బేరం చెప్పు చిన్నోడా మంచి గాజులుంటే ఈర కుర్రోడా, గాజుల బేరం చెప్పు చిన్నోడా, మంచి గాజులుంటే ఎయిర కుర్రోడా.
మీరు
ఆ పాటను ప్రేక్షకులు రెండు దఫాలుగా కోరుకున్నారు పాటను. అది ఆ యొక్క పాటను ఆల్ ఇండియా రేడియో స్టేషన్ వాళ్ళు కూడా వాళ్ళ ఇప్పుడు శ్రోతల ఉత్తరాలని శనివారం రోజు చెప్తారు.
అవునులేండి, అవునులే అవునులే. విని తర్వాత అవునులేండి.
మీకేమన్నా ఇంతకుముందు ఈ వారంలో పాడిన పాటలల్లో ఏమన్నా మీరు కోరుకుంటారా మళ్ళీ పాటలంటే, ఇక్కడ పలా పలాని ఊరు వీరప్ప శివశంకర మరోపల్లి గ్రామం, ఆయన పాడిన పాటలు మాకు మరీ ఒకసారి వినిపించండి అని వాళ్ళని కోరుకున్నప్పుడు ఆ స్టేషన్ డైరెక్టర్ గారు ఆ పాటలు మళ్ళా పాడించారు, ఆ రేడియోకు వదిలినారండి.
అవునులేండి, అవునులే. రెండోసారి కూడా పాడించారు ఆ స్టేషన్కి పిలిచి. ఓకే ఓకే, thank you అండి, కంగ్రాచులేషన్స్. ఇప్పుడు ఈ జానపద గేయాలు ఫస్ట్ నువ్వు ఎట్లా దీన్ని నువ్వు స్వయాన రా రాయాలని ఎట్లా అనిపించింది నీకు?
అది నా ఆలోచన వల్ల పాటలు రాసిన సొంతంగా సొంతంగా
సొంతంగా నువ్వు వంద రూపా వంద పాటలు స్వయాన రాసావు.
రాసిన.
ఓకే, thank you అండి, కంగ్రాచులేషన్స్. మీకు బాగా ఇంట్రెస్ట్ అయిన పాట, మంచి ఇష్టమైన పాట దీనిలో దీనిలో ఏది?
ఇప్పుడు నాకు ఈ యొక్క జానపద గేయాల్లో బాగా ఇష్టమైన పాట ఏదంటే, పట్టు చీర గట్టి బుట్ట సంకన పెట్టి కట్టుంటే పోయేటి దానా, బలన్నీటుగా నడిచేటి దానా, నే తట్టు దోసి నేను తబ్బి పొల్లైనాను నా ఎంట వస్తావే జానా, నే తట్టు దోసి నేను తబ్బి పొల్లైనాను నా ఎంట వస్తావే జానా. ఆకులక్కల కానీ అంగడింటికి నేను పోయింటి శివయ్య గారు, పోయింటి శివయ్య గారు, అక్కడెక్కడ చూసి వదను కనిపెట్టి అంగడింటికి మూత వేసే, అక్కడెక్కడ చూసి వదను కనిపెట్టి అంగడింటికి మూత వేసే, పట్టు చీర గట్టి బుట్ట సంకన పెట్టి కట్టుంటి పోయేటి దానా, భలే నీటుగా నడిచేటి దానా, నే తట్టు చూసి నేను తబ్బి పొలైనాను నా ఎంట వస్తావే జానా, నే తట్టు చూసి నేను తబ్బి పొలైనాను నా ఎంట వస్తావే జానా. అదొక పాట అండి, అదొక పాట.
ఓకే, thank you అండి చాలా.
మళ్ళా రెండో పాట వచ్చేసి, ఎర్రరే గడి దున్నినారో సందా మామయ్యలో, సక్కని సందా మామయ్యలో, ఎర్ర దున్నలే ఎత్తినారో సందా మామయ్యలో, ఎర్ర బుర్రనే చిన్నదేమో సందా మామయ్యలో, సక్కని సందా మామయ్యలో, దున్న చేనికి కావలి వచ్చా సందా మామయ్యలో. అది రెండో పాట అండి.
అవునులే,
ఆ విధంగా నాకు ఏదైతే బాగా ఊపుగా వచ్చే పాటలు ఉంటాయో వాటిని నేను ఏరుకుంటూ పాడేవాడిని.
అవునులే, బాగా దాన్ని స్వయాన రాసుకొని దాన్ని ఆ పాట అంతా స్వర స్వరకల్పన అంతా బాగా దాన్ని సమకూర్చుకొని అవునులే చేసుకొని అవునులే అవునులే.
స్వర పద కల్పన అన్నీ కూడా నేనే, ఈ యొక్క డప్పు అన్నీ.
ఓకే, thank you అండి చాలా.
డప్పు అయితే వేరే వాళ్ళతో కూడా నేను డప్పు కొట్టాను, నేనే డప్పు కొట్టుకుంటూ నేనే పాట పాడతా.
అవునా, ఓకే. మీరు పిల్లప్పుడు పిల్లప్పటి నుంచే నేర్చుకున్నారా డప్పు?
పిల్లప్పుడు నుంచి అంటే నా పదో తరగతి అయిపోయిన తర్వాత తొంభై రెండులో నేను పదో తరగతి పూర్తి అయిపోయింది. పదో తరగతి అయిపోయిన తర్వాత నేను కొంతకాలంగా మేకలు పట్టకచ్చుకొని మేకలు కాసుకునేవాడిని, మేకలు మేపుకున్నాను.
అవునులే, మేకలు మేపుకునేవారు. అవునులే,
కొంతకాలంగా కాసుకొని వాటిని అమ్మేసిన తర్వాత మళ్ళీ కూలి పని చేసుకుంటూ నేను జీవనం గడిపేవాడిని.
అవునులే, కూలి పని.
నేను కళ అంటే నాకు ఇష్టం.
అవునులేండి, అవునులేండి, ఓకే,
ఒక ఎక్కడన్నా కానీ ఒక డ్రామా జరుగుతున్నా కూడా, ఒక చిన్నమ్మ కథ అయినా కూడా, ఒక ఇది వీధి నాటకాలు ఎక్కడ జరిగినా కూడా నేను
అవునులే,
ఒక రాత్రి అంతా మేలుకునేవాడిని.
అవునులేండి. నాటకాలు వేసుకుంటున్నారు కలా, మరి తాళాలు భజన అలాంటివి కూడా మీకు ఇంట్రెస్టా?
తాళాల భజన కూడా బాగా ఇంట్రెస్ట్ అండి, అది కూడా మర్చిపోయినాను చెప్పలేదు.
అవునులే, అవునులేండి.
ఈ తాళాల భజనలో నేను మా బృందం వచ్చేసి ఒక పది మంది ఉన్నారు. ఆ బృందంలో భజన అంటే నాకెంతో ఇష్టము. నేను మొదట పాడేవాడిని, వాళ్ళు బదులు పలికేవాళ్ళు.
అవునా,
ఆ విధంగా నేను భజనలో కూడా బాగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఆ యొక్క సంగీతంతో బాగా సెట్ చేసుకుంటూ ఒక్కటి కూడా తప్పకోకుండా, ఒక వాయిద్యం కూడా తప్పకోకుండా తాళాలు కానీ, డక్కి కానీ, ఇది ఏది డప్పు కానీ, ఇవి ఏవి కానీ తప్పకోకుండా కరెక్ట్గా ఒక్కటే లెవలే సంగీతంతో నడిపించుకుంటూ పాడేవాడిని.
తాళాల భజన. అవును, అవునులే, అవునులేండి. సరే, ఆ భజన కార్యక్రమంలో నుంచి ఒక మా ప్రేక్షకుల కోసం ఒక పాట పాడి వినిపించండి.
ఓకేనండి. ఈ జన్మామిక దుర్లభమురా ఓరి సా జన్మ సాకారా సద్గురుని గణరా, ఈ జన్మామిక దుర్లభమురా. మూడారు వాక్యంలో ముయ్యవలనన్నా ముక్తి వాకిట నిలసి తలుపు తీయరన్నా, తలుపు తీసితే అమ్మా తేజమీర్చన్నా, తేజ ముందిన వాడో తాగురుడో ఎన్నా, ఏ జన్మామిక దుర్లభమురా ఓరే సా జన్మ సాకార సద్గురుని గణరా, ఏ జన్మామిక దుర్లభమురా.
ఓకే, thank you అండి. తాళాల భజన కూడా ఇంత చక్కగా పాడేవారా మీరు?
ఏదైనా కూడా ఒక తాళాల భజన కానీ, చెక్క భజన కానీ, జానపద గేయాలు కానీ, సా సైరాంధ్ర వీధి నాటకము, ఈ వీటిలో నేను బాగా ఏరుకుంటానండి.
ఉమ్. ఉమ్.
బాగా మనం ఒక బఠానీలు పప్పులు కానీ ఏ విధంగా రుచిగా ఉంటే తింటామో ఆ విధంగా నేను ఈ పాటలను కూడా నేను తినేసేవాడిని కడుపులో.
అవునులే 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 అవునులేండి. ఉమ్. కానీ శివశంకర్ గారు, మీరు ఇన్నేళ్ళు ఇంత కళారంగంలో ఇంత మోజుగా, ఇంత స్వర స్వరకల్పన ఇంత బాగా చక్కగా పాడి ఇంత మోజుగా మీరు నేర్చుకున్నారు కదా, ఈ కళను బట్టి మీకు ఏమన్నా ఒక సినిమాలో కానీ ఏదైనా కానీ అవకాశం ఏమన్నా ఎవరన్నా ఇప్పిస్తాము అని ఏమన్నా ఏమన్నా అట్లా అవకాశం వచ్చిందా?
అది కూడా అది కూడా జరిగింది.
ఉమ్.
All India Radio station Kadapa director గారు ఈ యొక్క పాటలు నేను జానపద గేయాలు పాడుకుంటూ ఉంటే ఆ స్టేషన్కు పోతా పరిచయం అయిన ఆ సార్ గారికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన ఏం చేసినారంటే చెన్నై నుంచి డైరెక్టర్ వచ్చినాడు, దర్శకుడు ఒక సినిమాకు.
ఉమ్. అవునులేండి అవునులే
ఆయన వచ్చి ఈ యొక్క ఆల్ ఇండియా రేడియో స్టేషన్లో మన మొత్తం ఆల్ ఇండియాలో ఎవరైతే బాగా పాటలు పాడగలిగే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా, స్వర స్వరం బాగుందా, మాకు మా సినిమాకు అమ్ము మూవీ అంటే అమ్ము సినిమా అని ఒకటి వచ్చినారు ఆయన.
అవునులే. ఉమ్. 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 అవునులే. ఇది మన తెలుగు ఫిలిమేనా?
మన తెలుగు సినిమానే, చెన్నైలో, అది చెన్నైలో ఆడే ఆడింది.
అవునులే, అమ్ము. ఉమ్. అవునులే.
దాంట్లో ఒక పాట కావాలండి, ఎవరైనా కానీ ఉన్నారా మీకు తెలిసిన వాళ్ళు అంటే, ఉన్నారండి పలాని ఊరు మా మరోపల్లి వచ్చేసి శ్రీ సత్యసాయి జిల్లా వీరపు శివశంకర్ గారు జానపద కళాకారుడు.
ఉమ్. ఉమ్.
ఆయన ఆల్ ఇండియా రేడియో స్టేషన్లో జానపద గేయాలు పాడతాడు, బాగా మంచి ఊపొచ్చే పాటలు కూడా పాడతాడు.
అవునులే.
ఆయన పిలిపిస్తాను, ఒకసారి మీరు అతన్ని పరిచయం చేసుకోండి అని చెప్పినాడు.
ఉమ్. ఉమ్.
నాకు ఫోన్ చేసినాడు సార్, ఎవరు స్టేషన్ డైరెక్టర్ గారు.
ఉమ్. ఉమ్. అవునులేండి.
చేస్తే ఏం సార్ అంటే, ఇట్లా అమ్ము మూవీకి ఒక పాట పాడాలి సినిమాకు, నిన్ను వాళ్ళు ఆహ్వానిస్తున్నారు, నువ్వు మా స్టూడియోకి రావాలంటే.
ఉమ్. అవునులే.
సరేలే సార్ ఎప్పుడు రావాలంటే పలానా తేదీ రాండి, వాళ్ళు కూడా వస్తారు అని అంటే మేము ఇక్కడ నుంచి కడపకు వెళ్ళినామండి.
ఉమ్. ఉమ్.
కడపకి వెళితే వాళ్ళు హార్మోనియము, తబలా, వాళ్ళు కెమెరా, స్పీకర్లు, మనకు చెవులు పెడతారే స్పీకర్లు, అవి ముందర ఒక స్పీకరు తెచ్చి ఒక మ్యూజిక్ పెట్టినారు.
ఉమ్. అవునులే అవును. ఇయర్ ఫోన్స్. ఉమ్. అవునులే
ఆ మ్యూజిక్లో నన్ను ఒక పాట పాడమన్నారు.
అవునులేండి.
ఆ మ్యూజిక్ ఏ విధంగా వస్తుందో ఆ మ్యూజిక్లోకి నువ్వు సెట్ చేయాల.
ఉమ్. దాని స- సరిపోయే సరిపోయే పాట పాడమన్నారు.
ఆ సినిమాలో తాగుబోతులు ఉంటారనమాట.
ఉమ్.
వాళ్ళు తాగుతూ ఉంటే వాళ్ళకు అది ఆ సంగీతం అనేది సెట్ కావాలని.
అవునులేండి.
సరేలే సార్ అది ఏందో మ్యూజిక్ పెట్టండి, నేను దాన్ని సెట్ చేస్తానని నేను సొంతంగా నేనే, వాళ్ళైతే చెప్పలే, నా ఊహతో నేను
అవునులే. అవునులే.
అవునులే.
సెట్ చేసిన. అది ఏ ఏమని సెట్ చేసినానంటే ఆ యొక్క సంగీతం నాకు చెవులకు పెట్టినారు, స్పీకర్లు పెడితే అప్పుడు సంగీతం వచ్చేసింది.
ఇది పాడి పాడి ఒకసారి వినిపించండి.
సంగీతం వస్తే దానికి నేను ఏంది సెట్ చేయాలబ్బా అనుకొని సరే ఆలోచన చేసి సరేలే ఓకే సార్ పెట్టండి, మళ్ళీ ఒకసారి మ్యూజిక్ పెట్టండి అని.
అవును, ఆలోచన చేసి
అప్పుడు దిననా రే దిననా దిన దిననా రే దిననా దిననా రే దిననా రే దిననా రే దిననా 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 దిన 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 దిననా దిన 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 జిమ్ జిమ్ తక్కర జిమ్ జిమ్ తక్కర జిమ్ జిమ్ తక్కర దిన్నా జిమ్ జిమ్ తక్కర జిమ్ జిమ్ తక్కర జిమ్ జిమ్ తక్కర దిన్నా దినరా దిన్న నన్న దినరే దిన్న నన్న దినరే దిన్న నన్న దిన దిన దిన్న నన్న దినరే దిన్న నన్న దిన దిన దిన్న నన్న జిమ్ జిమ్ తక్కర జిమ్ జిమ్ తక్కర జిమ్ జిమ్ తక్కర దిన్నా.
ఆ విధంగా
ఆ విధంగా ఆ మ్యూజిక్లోకి సెట్ చేసిన. అయితే మళ్ళా డైరెక్టర్ ఒకసారి నాకు ఫోన్ చేసి సినిమా బాగా హిట్ అయింది, పాట బాగా నచ్చింది ప్రేక్షకులకు, చెన్నై మొత్తం చెన్నై అంతా ఒప్పుకున్నారు ఈ యొక్క సెట్టింగ్కు ఈ యొక్క పాటకు బ్రహ్మాండంగా సెట్ అయిందని ఆయన నాకు ఫోన్ చేసినాడు director.
అవునులే.
Okay sir, thank you sir అని.
Thank you అండి, thank you.
అప్పుడు నన్ను ఆ పాట పాడి రేడియో స్టేషన్లో నుంచి గడ్డకు వస్తానే ఏటీఎం కార్డు పిలుచుకొని పోయినాడు. పిలుచుకొని పోయి పదివేల రూపాయలు డబ్బులు తీసి ఇచ్చినాడు నాకు.
ఆ పాట పాడిన దానికి ఆ సినిమా డైరెక్టర్.
అయితే నేను ఎక్కువ ఆశపడేవాడిని కాదు, ఎంత నేనే ఆయన తీసుకుందాంలే ఒక ఐదు వందలు ఇచ్చినా చాలు, వెయ్యి ఇచ్చినా చాలులే అని అనుకునేవాడిని.
అవునులేండి, అవునులే, అవునులేండి,
పదివేల రూపాయలు ఏటీఎంలో నుంచి తీసి ఇచ్చి భుజం మీద చేసుకొని చాలా ఇంకా ఏమన్నా ఇయ్యాల బాబు అని.
అవునులే, అవునులే,
చాలే సార్ తృప్తి ఆడికే సార్.
అంతేలేండి,
అడిగితే మనం అడిగితే ఇరవై వేలు ముప్పై వేలు అయినా ఇచ్చేవాడే, ఎందుకంటే ఆ యొక్క సినిమా పొజిషన్ దానికి ఇచ్చేవాళ్ళే.
అవునులే, అవునులే, అవునులే. ఓకే, ఓకే.
సార్లే సార్ చాలు తృప్తి అని ఆ డబ్బు జోబులో పెట్టుకొని ఇంటికి వచ్చేసిన.
ఎంతో మారుమూల గ్రామంలో పుట్టి ఇలా విధంగా బాగా గల ఈ కళారంగంలో ఎదిగి అలా radio station, All India radio station పోయిన ద్వారా వల్ల కూడా నీకు సినిమాలో కూడా నీకు అవకాశం వచ్చి అలా లభించింది.
మారుమూల గ్రామంలో అక్కడ నాకు సినిమాలలో అవకాశం వచ్చి చెన్నై నాకు బాగా ప్రోత్సహించినారు నన్ను చెన్నై అంతా.
అవునులే, అవునులే. ఓకే, కంగ్రాచులేషన్స్ శివశంకర్ గారు, మీరు చాలా సంతోషమైందండి. మీ ఇటువంటి ఎక్కడో ఉన్న బీద కళాకారులు కూడా ఇట్లా అవకాశం రావడం మన అదృష్టం అండి.
ఇంకా ఏమన్నా నాకు ఒక ఒక సినిమాలో కానీ ఎక్కడన్నా కానీ నా అవకాశం వచ్చి పోవాలని అనుకున్నాను.
అవునులేండి, ఓకే ఓకే.
అయితే ఆ పిలుపు ఇంకా రాలేదండి.
మళ్ళీ ఇదే తొందరగా కూడా మీకు కూడా రా అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి కళాకారులను కూడా ఎక్కడో ఉన్న వాళ్ళు ఎక్కడో ఉండి ఇంతలను ప్రోత్సహించే వాళ్ళు కూడా నీకు ఆ దారి చూపిందనమాట. నీ పాటే నీకు ఒక దారి చూపిందనమాట.
నా ఆలోచన వల్ల నేను ఈ యొక్క సంగీతాన్ని సా సాగించుకుంటూ పోతాను.
ఓకే, అవును. ఓకే ఓకే, కంగ్రాచులేషన్స్ అండి మీరు.
సంగీతం అంటే నాకు ఎంతో ఇష్టం.
ఓకేలేండి. ఈరోజు మన Narasimhulu telugu drama అనే యూట్యూబ్ ఛానల్కు మీరు వచ్చి మాకు పరిచయం చేసినందుకు ధన్యవాదాలండి శివశంకర్ గారు. ఇప్పుడు చివరిలో మా ప్రేక్షకుల కోసం ఒక పాట, మంచి జానపద గేమ్ ఒకటి పాడి వినిపించండి సార్.
ఓకే అండి.
ఓకే
తాలిలియలో శివ తాలియలో మా విధులలో మా గంతులలో మా విధులలో మా గంతులలో గోల్కొండ కోటల్లో కోలాటమాడంగా పంజాబ్ గుట్టల్లో పండగ జయంగా ఓ పారిపోతున్న పల్లె సీమల్లో నా బంగారు నామాల బంధువయ్యా తాలియలో శివ తాలియలో మా విధులో మా గంతులలో నిండుకున్నవి నాడు నిందలు వేయంగా నాతో నిందంగా నింగి అందున వెలిగే నీతి సూర్యుడు నాకు నీతితో చెప్పిన రాజువయ్యా తాలియలో శివ తాలియలో మా విధులలో మా గంతులలో గచ్చ మీద నేడు గచ్చకాయలాడంగా గోనుగుంట మీద గోళీలు ఆడంగా గచ్చ మీద నేడు గచ్చకాయలాడంగా గోనుగుంట మీద గోళీలు ఆడంగా నింగి ఎందున వెలిగే నీతి సూర్యుడు నాకు నీతితో చెప్పిన రాజువయ్యా తాలియలో శివ తాలియలో మా విధులలో మా గంతులలో.
ఓకే, thank you అండి శివశంకర్ గారు, చాలా చక్కగా బాగా వినిపించారు.
ఓకే,
ఇలాంటి మన ప్రేక్షకులకు చాలా అద్భుతంగా పాడి చాలా చక్కగా వివరించారండి.
అవునండి.
ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమము ఇంతటితో చేసుకుంటూ సెలవు తీసుకుంటామండి.
ఓకేనండి, ఓకేనండి, నమస్కారం అండి.
ధన్యవాదాలు అండి. Thank you, thank you sir. Okay.